హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఈ రోజు వీడియోలో అయితే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి శ్రావణ మాసంలో లక్ష్మిదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందాలంటే పూజ గదిలో కొన్ని వస్తువులను అయితే పెట్టుకోవాలండి. ఇక ఆ వస్తువులు ఏంటి అన్నదైతే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. శ్రావణ మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం కూడా లభిస్తుంది. ఈ వస్తువులను మన పూజ గదిలో పెట్టుకోవడం వల్ల మనం పూజ చేసే సమయంలో పూజ గదిలో అయితే కొన్ని వస్తువులను అయితే పెట్టాలండి. ఈ శ్రావణ మాసంలో లక్ష్మిదేవి అనుగ్రహం కోసం ఖచ్చితంగా రాగి చెంబునైతే ఉంచాలి. అంటే రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి పసుపు, కుంకుమ, కాయిన్, ఒక ఫ్లవరు, పచ్చ కర్పూరం, జవ్వాది పౌడర్, ఒక పుష్పం అయితే వేసి ఉంచాలి. ఈ విధంగా చేయడం వల్ల లక్ష్మిదేవి అనుగ్రహం అయితే కలుగుతుందండి. ఇంకా లక్ష్మిదేవి సాక్షాత్తు పసుపు కుంకుమలు లక్ష్మిదేవి స్వరూపం కాబట్టి ఈ శ్రావణమాసం నెల రోజులు కూడా పూజ గదిలో ఉన్న లక్ష్మిదేవి ఫోటో ముందైతే నిండుగా పసుపు కుంకుమలు అయితే ఉండాలండి. ఇలా శ్రావణమాసం నెల రోజులు కూడా పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవికి తప్పనిసరిగా చిట్టిగాజుల మాలనైతే సమర్పించాలి. లక్ష్మిదేవి అనుగ్రహం అయితే త్వరగా కలుగుతుంది. ఇంకా అంతేకాకుండా మన పూజ గదిలో ఉండవలసిన వస్తువులలో అక్షింతలు ఒకటండి. మన హిందూ సంప్రదాయాల్లో అక్షింతలకైతే చాలా విశిష్టత అయితే ఉంటుంది కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పూజ గదిలో అయితే అక్షింతలను అయితే తప్పనిసరిగా ఉంచాలి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో ఖచ్చితంగా అక్షింతలను అయితే పూజ గదిలో అయితే తప్పనిసరిగా అయితే ఉంచాలండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత అక్షింతలను మన తలపై వేసుకుంటే అమ్మవారి ఆశీర్వాదం తప్పకుండా కలుగుతుంది. ఇంకా ఈ శ్రావణ మాసంలో దీపారాధన చేసే కుందులలో అయితే ఒకటి కామాక్షి దీపం అండి. ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా కామాక్షి దీపం అయితే వెలిగించాలి. ఖచ్చితంగా శ్రావణ మాసంలో కామాక్షి దీపం లేని వారైతే ఒక చిన్న సైజ్ అయినా ఒక చిన్న కామాక్షి దీపాన్ని అయితే కొనిగి శ్రావణ శుక్రవారం రోజునైతే ఆవునేతితో అయితే దీపారాధన అయితే చేయాలండి. ఇంకా అమ్మవారికి వెండి దీపారాధన అంటే కూడా చాలా ప్రీతికరం కాబట్టి వెండి కుందుల్లో అయితే దీపారాధన చేస్తే లక్ష్మిదేవి సంతోషిస్తుంది. శ్రావణ మాసం నెల రోజులు కూడా అంటే ఉంటే ఒకవేళ ఉంటే మాత్రమే వెండి కుందుల్లో అయితే దీపారాధన అయితే చేయండి. లేని వారైతే మట్టి ప్రమిదల్లో అయినా దీపారాధన అయితే చేయొచ్చు. అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో ఖచ్చితంగా శ్రావణ శుక్రవారాల్లో అయితే లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు ఆవు నేతితో దీపారాధన చేయడం ఎంతో విశిష్టత అయితే ఉంటుందండి. ఇంకా ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి పూజ చేసేటప్పుడు అమ్మవారికి తప్పనిసరిగా తాంబూలాన్ని అయితే సమర్పించాలి. లక్ష్మీదేవికి తాంబూలం సమర్పించి లక్ష్మీదేవి దగ్గర దీపారాధన చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహం అయితే ఉంటుంది. ఇక పూజ గదిలో ఏది ఉన్నా లేకపోయినా సరే రాగి చెంబు అంటే రాగి కలశం అయితే ఉండాలండి. ఇంకా వీలైతే ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత రాగి చెంబులో వాటర్ అయితే మారుస్తూ ఉండాలన్నమాట. ఇక రాగి చెంబులో అయితే త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి పూజ గదిలో అయితే రాగి చెంబు అయితే పెట్టుకుంటే చాలా మంచిది. ఇంకా విష్ణుమూర్తి స్వరూపమైన తాబేలు రూపంలో ఉంటుంది కాబట్టి విష్ణుమూర్తి తాబేలు రూపంలో అవతరించారు కాబట్టి విష్ణుమూర్తి ఎక్కడ ఉంటారో లక్ష్మిదేవి అక్కడ తిష్ట వేసుకొని కూర్చుంటారు కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఖచ్చితంగా ఒక తాబేలు బొమ్మని అంటే క్రిస్టల్లో అయినా ఇప్పుడు వస్తున్నాయి కాబట్టి వాటిల్లోనైనా ఒకటి తెచ్చుకొని అయితే పూజ గదిలో అయితే ప్లేట్లో వాటర్ పోసి ఇక దాంట్లో అయితే తాబేలు బొమ్మనైతే ఎప్పుడూ అయితే ఉంచాలండి. ఎల్లప్పుడూ కూడా నీటితోనే ఉండాలి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా పూజ గదిలో తాబేలు విగ్రహం ఉండేలా అయితే చూసుకోవాలి. ఇంకా ఈ శ్రావణ మాసం అంటే పరమశివుడికి కూడా చాలా ప్రీతికరమైన మాసం ఈ శ్రావణ మాసం.
ఆ శివయ్యకు శ్రావణమాసం అంటే ఏ విధంగా ఇష్టమో, అంటే కార్తీక మాసంతో పాటు శ్రావణమాసం అంటే కూడా చాలా ప్రీతికరం కాబట్టి, ఇంకా అంతేకాకుండా ఈ శ్రావణ మాసంలో ఖచ్చితంగా శివుని కన్నీటి చుక్క నుండి రుద్రాక్షలు ఉద్భవించాయి కాబట్టి శివునికి ప్రీతికరమైనటువంటి రుద్రాక్షలు కూడా కొని ఇంటికైతే తెచ్చుకుంటే చాలా మంచిదండి. రుద్రాక్షని కొని పూజ గదిలో అయితే పెట్టుకుంటే కూడా చాలా మంచిది. అలాగే రుద్రాక్షను మెడలో ధరిస్తే కూడా ఆ శివయ్య అనుగ్రహం అయితే ఎప్పుడూ కూడా మనపై అయితే ఉంటుంది. ఇంట్లో శివలింగం ఉంటే ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజు శివలింగానికి అయితే అభిషేకం చేసిన ఆ పరమశివుని అనుగ్రహం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. ఇంకా మన ఇంట్లో ఈ శ్రావణ మాసంలో ఖచ్చితంగా ఉండవలసిన వాటిలో అయితే తులసి మొక్క అయితే ఒకటండి. ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా తులసమ్మని అయితే ప్రతి ఒక్కరూ పూజించాలండి. అదేవిధంగా ప్రతి శుక్రవారం రోజైతే తులసి కోటకు పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టాలి. తులసమ్మకి పుష్పాన్ని సమర్పించిన తర్వాత దీపారాధన చేసి తులసమ్మ చుట్టూ 5 ప్రదక్షిణలు అయితే చేయాలండి. ఇంకా లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో అయితే రాళ్ళ ఉప్పు కూడా ఒకటి, అంటే రాక్ సాల్ట్ అంటాం కదా. ఇక ఈ రాక్ సాల్ట్ని మనం ముఖద్వారానికి అంటే మన గుమ్మానికి అయితే ఎర్రటి వస్త్రంలో రాళ్ళ ఉప్పునైతే మూట కట్టి గుమ్మానికి కట్టడం వల్ల మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది అయితే రాదండి. దుష్ట శక్తులు కూడా ప్రవేశించవు. మీ ఇంటిని లక్ష్మీదేవి రక్షిస్తుంది. ఇంకా లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి వాటిలో పూజ గదిలో ఉండవలసినవి గోమతి చక్రాలండి. ఈ గోమతి చక్రాలకు కూడా కుంకుమ బొట్లు పెట్టయితే మనం పూజ గదిలో అయితే పెట్టుకోవాలి. ఈ శ్రావణమాసం నెల రోజులు కూడా పూజ గది అయితే చాలా పవిత్రంగా క్లీన్గా ఉండేలా అయితే చూసుకోవాలి. ఎందుకంటే ఈ శ్రావణమాసం నెల రోజులు కూడా లక్ష్మీదేవి మాసం కాబట్టి, ఇంకా అంతేకాకుండా లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి మాసం ఈ శ్రావణ మాసం కాబట్టి, ఇంకా లక్ష్మీదేవి కూడా భూమిపైనే ఉంటారు అనేసి అంటారు కాబట్టి ఈ విధంగా మనం ఖచ్చితంగా పూజ గది కూడా ఎప్పుడూ శుభ్రంగా అయితే ఉండేలా అయితే చూసుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అయితే మనపై ఉంటుంది. అదేవిధంగా పూజ గదిలో ఏవైనా పాడైపోయిన వస్తువులు కానీ, దేవుని ఫోటోలు కానీ, విగ్రహాలు ఉంటే అయితే తీసేసేయాలండి. అవి తీసి వాటి ప్లేస్లో అయితే కొత్తవైతే ఏర్పాటు చేసుకోవాలి. ఇంకా అంతేకాకుండా మనం దేవుని ఫోటోలకు పెట్టిన పూలు అయితే ఎండిపోకముందే తీసేసేయాలి. ఇలా పూలు ఉన్నా లేదంటే పూజ గది శుభ్రంగా లేకపోయినా నెగిటివ్ ఎనర్జీ అనేది అయితే ఉంటుంది. అందుకోసమే ఈరోజు పెట్టిన పూలను రేపు మళ్ళీ దీపారాధన చేసే సమయంలో అయితే ఆ పూలను అయితే తీసేసేయాలి. ఇంకా ఈ శ్రావణ మాసంలో అయితే మనం ఖచ్చితంగా ప్రతి శుక్రవారం రోజైతే అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకోవాలండి. ఇక మంగళవారం రోజు మంగళగౌరి వ్రతం కూడా చేసుకోవాలి. ఇంకా విశేషంగా ఈ 2025వ సంవత్సరంలో 5 శ్రావణ శుక్రవారాలు వచ్చాయి కాబట్టి ప్రశాంతంగా అయితే మనం పూజ అయితే చేసుకోవచ్చండి. మూడవ వారం అంటే శ్రావణ మాసంలో వచ్చిన మూడవ శుక్రవారం రోజు అయితే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకోవాలి. ఆ రోజు కుదరని వాళ్ళు వేరే శుక్రవారాలలో అయితే పూజ అయితే చేసుకోవచ్చు. చూసారు కదండి, శ్రావణ మాసంలో ఇలా కొన్ని నియమాలు పాటించడం వల్ల ఈ శ్రావణ మాసంలో మన ఇల్లు ప్రశాంతంగా ఉంటూ లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలుగుతుందన్నమాట. ఇక ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.